తదుపరి రాశి Makara Rashi. ఈ రాశిలో వారి యొక్క గ్రహస్థితులు బుధుడు ఐదవ స్థానంలోనూ, సూర్యుడు ఆరవ స్థానంలోనూ, శుక్రుడు ఏడవ స్థానంలోనూ, శని భగవానుడు లగ్నంలోనూ సంచారం చేస్తూ, కుజుడు ఐదవ స్థానంలోనూ, రాహు మేషరాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారం యొక్క ఫలితాలు ఎవరైతే క్రియేటివ్ రంగంలో ఉంటారో, కమ్యూనికేషను, మీడియా ఇలాంటి రంగాలలో ఉన్నవారికి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చే అవకాశంతో పాటు విశేషమైన ప్రజాదరణ, విశేషమైన అవకాశాలు, పారితోషికాలు పెరగడాలు ఇలాంటివి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగంలో ముందుకెళ్లేందుకు అవకాశం కనబడుతోంది. సంతానం పట్ల ఆనందము, సంతానం కోసం చేసే ప్రయత్నాలు సత్ఫలితము ఇస్తాయి. కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు నిభాయించుకుని ముందుకు వెళ్లే ధైర్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబం పట్ల శ్రద్ధ అవసరము. కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. క్షేత్ర దర్శనం చేస్తారు. అందున మరీ ముఖ్యంగా పీఠాలను దర్శించే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు పెట్టుబడులకు పెట్టుకోవడానికి కానీ, వ్యాపార విస్తరణకు కానీ, లేదా అంటే ఉద్యోగంలో ఏదైనా ప్రయత్నాలు చేసుకున్నా భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదగినది, ఈ వారంలో ఎవరైనా రుణాల కోసం ప్రయత్నం చేసినట్టయితే కనుక దాన్ని తదుపరి సమయానికి పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది. తప్పదు ఈ వారంలోనే తీసుకోవాలి అని అనుకుంటే కనుక రుణ విమోచక అంగార స్తోత్రం చదువుకుని లేదా నరసింహస్వామి వారి స్తోత్రం చదువుకుని తొందరగా తీసుకున్న రుణము తీరిపోవాలి అని సంకల్పించుకుని తప్పదు అనుకుంటే కనుక రుణ రుణానికి ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, శనివారం రోజు శనీశ్వరుడికి పూజ చేయించుకోండి. మీ శక్తి కొద్దీ ఏవైనా దానాలను ఇచ్చుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండబోతోంది. దంపతులు శుక్రవారం రోజు ఇరువురు కలిసి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ కుంకుమ పూజ చేయించుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు, ధనానికి సంబంధించిన ఇబ్బందులు కానీ లేదా ఆగిపోవడాలు కానీ ఉండి ఉంటే కనుక అవి సాఫీగా ముందుకు వెళ్ళే అవకాశం గోచరిస్తున్నది. అయితే తులసి పత్రాలను అంటే తులసి ఆకులతో అమ్మవారిని కానీ శ్రీమన్నారాయణుడు కానీ ఇద్దరూ కలిసి ఉన్న ఆలయాలను దర్శించి మీ వంతుగా తులసిమాలను కానీ తులసి ఆకులను కానీ పూజ నిమిత్తంగా సమర్పించినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.